హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే స్పైసీ రెసిపీ kakarakayakaram. ఈ కాకరకాయల్ని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎక్కువగా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా పొడిగా చేసి పెడితే తెలియకుండానే తినేస్తారు. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా చాలా మంచిదండి. షుగర్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ముందుగా హాఫ్ కేజీ కాకరకాయల్ని ఇలా చిన్న చిన్న చిప్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో గింజలను కూడా తీసేసానండి. మీరు కావాలంటే ఉంచుకోండి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నాకు ఎక్కువగా గింజలు రాలేదు. ఏదో ముదిరినవి మాత్రమే గింజలు తీసేసి ఇలా ఈ సైజులో చిన్న చిన్న చిప్స్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకు టర్న్ చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది. అప్పుడు ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలినవి కూడా ఇలానే డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు వీటిని పక్కన పెట్టేసుకొని ఈ ఆయిల్లోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని మనం కాకరకాయ ముక్కలు తీసుకున్న గిన్నెలోకే తీసేసుకోవాలి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లోకి పావు కప్పు ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులోకి ఎండుమిర్చిని ఒక 20 వరకు తీసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలని కూడా వేసుకొని దోరగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలను ఎండుమిర్చిని వేసుకొని ఇందులోకి ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం నువ్వుల పౌడర్ని కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్. ఇప్పుడు ఇలా వేసుకున్న కారాన్ని కాకరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా రబ్ చేసుకుంటూ పొడి పొడిగా చేతులతోనే చేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ పొడి రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాంటి స్పైసీ అయిన రుచికరమైన కాకరకాయ పొడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.